ఇవాళనైతే నా స్టైల్లో నేనైతే Ugadi పచ్చడి ఎలా చేయాలో చూపెడుతున్నా. ఫస్ట్ అయితే నేను చిన్న కుండ తెచ్చుకున్నా. ఇంకా కుండకు మంచిగా కడిగి ఒక 2 అవర్స్ వేరే వాటర్ పోసి పెట్టిన, ఎందుకంటే మట్టి వాసన అంతా వెళ్ళిపోతుంది. ఇంకా కుండకు మంచిగా గంధం పెట్టి కుంకుమ పెట్టి కంకణం కట్టిన చూడండి. ఇంకా కొద్దిగా మామిడి కొమ్మలు కూడా పెట్టిన. మేమైతే ఇలానే చేసుకుంటాము. మా అమ్మ ఎలా చూపెట్టిందో మేము అలానే చేస్తాము, అదే మేము ఫాలో అవుతాము. కొద్దిగా యాప కొమ్మలు కూడా కట్టాలి. ఇంకా మా అమ్మనైతే పెద్ద కుండ తెచ్చాడు, అప్పట్లో చాలా పెద్దది. ఇప్పుడు మేమైతే చిన్నది తెచ్చినాం. చింతపండు అయితే పిసుకున్నాం. కొద్దిగా పుట్నాలు, మామిడికాయ అయితే నేను పీసెస్ కొయ్యలే, తురిమిన ఈసారి చాలా టేస్ట్ అవుతుంది. ఇంకా వేప పువ్వు కూడా మనం ఎంత అయితే అంత బెల్లం వేసుకోవాలి. నేనైతే పావు కిలో బెల్లం అయితే వేసుకున్నా, మంచిగా తురిమి ఇంకా అదంతా కలిపేసేసుకోవాలి. కొద్దిగా సోంపు కూడా వేస్తున్నా, కొద్దిగా కొబ్బరి కూడా వేస్తున్నా, పచ్చి కొబ్బరి. ఇట్లనైతే చేసుకోండి. ఎప్పుడైతే నేను మామిడికాయ చిన్న చిన్న పీసెస్ కోస్తా, కొయ్యకుంటే ఈసారి తురిమిన ఎంత ఎక్సలెంట్ అయింది, మీకు కూడా నచ్చుతుంది. ఇలా చేసుకోండి ఎప్పుడన్నా. ఇంకే బెల్లం కరిగేదాకా మంచిగా నేనైతే కలిపేసేసుకున్నా. ఒక 5 మినిట్స్ దాకా కలిపి పువ్వులు పెట్టడం మర్చిపోయినా, నేను పువ్వులు కూడా పెట్టి ఇంకా టెంకాయ అయితే కొట్టుతున్నా. కొబ్బరికాయ మంచిగా మొక్కుకొని కొబ్బరికాయ అయితే కొట్టి పూజ చేసిన అగరబత్తి ముట్టించి ఇట్లా చేసుకుంటా. మా అమ్మనైతే ఇట్లనే చూపెట్టింది. ఇంకా నేనైతే అప్పటి నుండి ఇప్పటిదాకా ఇదే ఫాలో అవుతున్నా. మా పిల్లలు కూడా ఇట్లనే చేసుకుంటారు కావచ్చు. ఇంకా నేనైతే కొబ్బరికాయ కొట్టినా కానీ వాటర్ వస్తుందని గ్లాస్ రెడీగా పెట్టుకున్నా. ఒక్క డ్రాప్, ఒక చుక్క వాటర్ కూడా రాలేదు. ఇంకా సరే అని ఇంకా అగరబత్తి ముట్టించి మంచిగా మొక్కుకొని పూజ చేసి కుండకు పచ్చడికి ఇంకా నేనైతే దేవుడి నైవేద్యం పెట్టి కొద్దిగా కడప ముందట ఇటు అటు ఒక్కొక్క చుక్క వేయాలి, సాకలాగా పొయ్యాలి. తర్వాత తులసమ్మ కొద్దిగా పోసిన, రాగి చెట్టుకు పోసిన, ఇట్లా చేసుకొని ఇంకా మేమైతే పిల్లలమందరం తాగుతాం. చాలా సూర్యునికి కూడా పోస్తారు చాలామంది. ఇంకా నేను కొద్దిగా లేట్ చేసిన, సూర్యుడు వెళ్ళిపోయిండు అలిగి. ఇంకా నేనైతే చెట్టుకు పోసి ఇంకా మేమైతే టేస్ట్ చేసినాము. ఈసారి చాలా లేట్ అయిపోయింది పని వల్ల, అట్లా అయింది. ఇంకా చూడండి ఎంత ఎక్సలెంట్ అయిందంటే చాలా అంటే చాలా అమృతం లాగా ఉంది. నేను చేసే స్టైల్లో చేస్తే పచ్చడి సూపర్ అవుతుంది. ఇంకా చూడండి నేనైతే కొద్ది కొద్దిగా అన్నిటికీ దేవుళ్ళకు చెట్టుకి అట్లా పోసేసిన. ఇంకా నేనైతే టేస్ట్ చూస్తున్నా. అందరికీ హ్యాపీ Ugadi అండి. Ugadi మీకు చెప్పి నేనైతే పచ్చడి అనేది టేస్ట్ చేస్తున్నా చూడండి. ఒక బుక్క తాగిన సూపర్ ఉంది. Thanks అండి నా వీడియో చూసినందుకు. బాయ్ అందరికీ.